హాయ్ ఫ్రెండ్స్, మనము టమాటా పప్పు చేసుకుందామండి. కుక్కర్లో చేసుకుందాము, తొందరగా అవుతుంది. అదిగోండి పప్పు అయితే కడిగాను, ఉల్లిగడ్డలు కూడా వేసాను. దాంట్లోనే మనము టమాటాలు కట్ చేసుకునేవి కూడా పప్పులోనే వేసేద్దామండి. బయట అయితే లేటుగా ఉడుకుతుందండి, దాంట్లో కూడా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది కుక్కర్లో. చూస్తున్నారు కదా, కరివేపాకు కూడా, కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో ఇంత చింతపండు కూడా కడిగేసి దాంట్లో వేసేసేయండి. పసుపు దానికి తగ్గట్టుగా మనము కారం కూడా వేసుకుందామండి. టూ స్పూన్స్ అయితే కారం వేసాను. దానికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దానికి ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకుందాము. నీళ్ళు కూడా నేను చెంబు మీద ఇంకొన్ని అయితే పోస్తున్నానండి. ఎందుకంటే పప్పు అనేది గట్టిగా ఉంటే టేస్ట్ ఉండదండి. కొంచెం లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుంది. మరీ లూజ్గా కూడా కాదు, అలా అని గట్టిగా కూడా కాదు. చూస్తున్నారు కదా, అదిగోండి కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ అయితే పెట్టానండి. మంచిగా ఉడుకుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దాంట్లోకి మనం అప్పడాలన్నా ఏమన్నా మనము చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. టమాటా పప్పు అయితే ఈజీగా ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మనం గిన్నెలో అయితే చాలా లేట్గా అవుతుందండి టమాటా పప్పు అయ్యేది మాత్రము. మనము కుక్కర్లో పెట్టుకున్నామంటే మనకు గ్యాస్ ఆదా, పప్పు కూడా తొందరగా అయిపోతుందండి. నేనైతే ఫోర్ విజిల్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే మంచిగా ఉడకాలి కదా, ఉడకకపోతే కూడా పప్పు పప్పు ఉంటుంది. అది టమాటాలు గిట్లా అన్నీ ఉడకాలి కదండి, దానికి మాత్రం అలా చేశానండి. ఇలా మాత్రం చేయండి, చాలా చాలా బాగుంటుంది, తొందరగా కూడా అవుతుంది. మనకి టైం సేవ్, తొందరగా పప్పు కూడా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఆ కుక్కరు మూత అనేది కొద్దిసేపు అయ్యాక వస్తుందండి. విజిల్ మొత్తం పోయినాక మూత తీసేద్దాము. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం, సరేనా? చూడండి పప్పు చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. టమాటా పప్పు చాలా చాలా బాగుంటుందండి. మనం దాన్ని రుబ్బుకుందాము, మెత్తగా కాకుండా మరి దాన్ని మనమైతే రుబ్బుకుందాము. ఎందుకంటే గట్టిగా ఉంటే పప్పు మాత్రం బాగోదండి. లిక్విడ్ లాగా ఉంటేనే టమాటా పప్పు అనేది చాలా చాలా బాగుంటుంది. అదిగోండి అలాగా మనము రుబ్బేసుకుందాము. దానికి కావాల్సిన పోపు కూడా వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను, చిన్న మూకుడు పెట్టేసుకొని. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంచెము జీలకర్ర, అదిగోండి జీలకర్ర వేసేసుకుందాము. మంచిగా అవి కావాలండి, జర చిటపట అనేటట్టుగా ఉండాలి.
తర్వాత మనము వెండి మిరపకాయలు ఉంటాయి కదండి, ఒక మూడు వెండి మిరపకాయలు అయితే వేసానండి పోపులోకి. తర్వాత మనము దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. చూస్తున్నారు కదండి, మంచిగా కరివేపాకు కూడా నూనెలో గోలాలండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత కొన్ని వెల్లిపాయలు కచ్చిపక్కలాగా దంచేసి దాంట్లో వేయండి. దాని ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది, పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, పోపు అయితే అయిపోయింది. మనం ఇంతకుముందు రుబ్బుకున్న పప్పు దాంట్లో వేసేసుకుందాం పోపు. చూస్తున్నారు కదండి, వావ్, చూస్తుంటే అయితే అన్నం మొత్తం తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్లో టమాటా పప్పు అయితే అయిపోతుంది ఈజీగా, మనకు అన్నీ ఆదా. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.